అందరికీ నమస్కారము. నా పేరు durgamalleswararao Siddanthi. మా మొబైల్ నంబర్ 9494962192. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. కొందరు విదేశంలోకి వెళ్ళి అక్కడ చక్కగా జాబ్ చేస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో విదేశాల నుండి ఇండియాకు వచ్చి ఇండియా నుండి మరొక దేశానికి వెళ్ళడం అనేది సాధ్యపడనటువంటి విషయాలుగా మనకి సోషల్ మీడియాలో కానీ, న్యూస్ ఛానల్లో కానీ, న్యూస్ పేపర్లో కానీ వస్తూ ఉన్నది. ఆ కారణంగా కొందరు విదేశాలలోనే ఉండిపోవడము, ఇంటికి వస్తే మళ్ళీ తిరిగి వెళ్ళలేమేమో అని భయంతో ఏ పరిస్థితులు ఉన్నా కూడా రాలేక పరిస్థితి ఉంటుంది. కాబట్టి అట్టివారు మళ్ళీ విదేశీ యోగం ఉంటుందా, ఇక్కడే విదేశంలోనే ఉండిపోవాలా, తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ భారతదేశం కానీ విడిచిపెట్టాలా అని సంకోచంలో ఉన్నవారు మీ జాతక చక్రం ఒకటి పరిశీలన చేపించుకోండి. జాతకం చూడడం ద్వారా మీకు విదేశీ యోగం మళ్ళీ ఉందా లేదా అని తెలుస్తుంది. తద్వారా మీ నిర్ణయం మీరు తీసుకొని ఇటు ఇంటిని మీరు వదిలిపెట్టుకోలేరు, అటు విదేశంలో ఉన్న వృత్తిని వదిలిపెట్టలేరు. కాబట్టి ఈ రెండింటిని సమపాలనలో మీరు ఏ రకంగా చూసుకోగలుగుతారు అనేది జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. జాతకం ద్వారా తెలుసుకోవాలి అనుకున్న వారు మా మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించండి.